బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఎట్టకేలకు ఎంపీ మిథున్ రెడ్డి గారికి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. andhra pradesh YSRCPpartyకి ఈరోజు గుడ్ న్యూస్ అందించింది. పండగ వేళ తీపి కబురు రావడంతో ఒక్కసారిగా వైసీపీలో జోష్ అల్లుకుంది. ఎంపీ మిథున్ రెడ్డి లిక్కర్ కేసులో ఇప్పటికే 71 రోజుల పాటు జైల్లో తన జీవితం గడిపిస్తున్నారు. అలాంటి మిథున్ రెడ్డి గారికి తాజాగా బెయిల్ మంజూరు చేసింది న్యాయస్థానం. ఈ మేరకు మద్యం అక్రమ కేసుల్లో మిథున్ రెడ్డి గారిని సెప్టెంబర్ 29న బెయిల్ మంజూరు చేసింది ఏసీబీ కోర్టు. మద్యం అక్రమ కేసులో జూలై 19వ తేదీన మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు దాదాపుగా 71 రోజులుగా రాజమండ్రి జైల్లో ఉన్నారు ఆయన. మిథున్ రెడ్డి ఇవాళ ఏసీబీ కోర్టు 2 షూరిటీలు, 2 లక్షల పూచీకత్తుతో షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు బెయిల్ మంజూరుతో మంగళవారం జైలు నుంచి విడుదల కాబోతున్నారు ఆయన. జూలై 19వ తేదీన శనివారం ఎంపీ మిథున్ రెడ్డి స్వచ్ఛందంగా సిట్ అధికారుల ఎదుట హాజరవ్వడం, ఈ అక్రమ కేసుల్లో గతంలో ఒకసారి ఆయన సిట్ విచారణకు హాజరవ్వడం, ఆ రోజు మధ్యాహ్నం 12 నుంచి రాత్రి 8 దాకా అధికారులు ఆయన్ను విచారించడం, అనంతరం మిథున్ రెడ్డిని అరెస్టు చేసి విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలిపారు. విచారణ పేరుతో పిలిచి అక్కడే అరెస్ట్ చేశారు. కానీ న్యాయం కాస్త ఆలస్యంగా గెలుస్తుందంటారు కదా, ఇప్పుడు అదే జరిగింది. ఎట్టకేలకు మిథున్ రెడ్డికి ఊరట లభించింది, కోర్టు బెయిల్ ఇచ్చింది. ఏదైనా అన్యాయపు ఆటలు ఎక్కువ రోజులు ఆడలేరు. ఎన్ని రోజులు జైల్లో పెట్టినా బెయిల్ రాక తప్పదు, న్యాయం మన వైపు ఉంటే. ఈరోజు లిక్కర్ కేసులో ఎలాంటి తప్పు చేయలేదని మిథున్ రెడ్డిని కావాలంగా రాజకీయంగా తన తండ్రిని చూస్తూ తనను చూస్తూ ఓర్వలేక రాజకీయంగా ఎదుగుతున్నారన్న ఆవేశంతోనే ఈరోజు కూటమి ఈ చర్యలకు దిగుతుందని కూడా అధికారులు, వైసీపీ నాయకులు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఏదేమైనా లిక్కర్ కుంభకోణంలో ఈ ఏడాది జూలై 19వ తేదీన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారిని సిట్ అధికారులు అరెస్ట్ చేయడం, ఈ కేసుల్లో 5గురిని ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చినట్టయింది. మరోవైపు లిక్కర్ స్కామ్ కేసుల్లో నిందితులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడులు తమకు బెయిల్ ఇవ్వాలని పిటిషన్లు దాఖలు చేస్తుండగా వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి బెయిల్ పిటిషన్లపై వాదనలు పూర్తయ్యాయి. ఇక న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. కొద్ది రోజుల్లో బహుశా వీళ్ళకు కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఎన్ని రోజులు ఎన్ని ఆటలు ఆడినా న్యాయం గెలుస్తుంది బాస్, న్యాయం నిలబడుతుంది బాస్, న్యాయం జెండా పొగరుతో తల పైకెత్తి ఎగురుతుంది బాస్.